జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో కన్య రాశి కలిగినటువంటి వారికి స్త్రీలు ఎందు కానీ పురుషులు ఎందు కానీ నరదిష్ఠి, చేతబడి, తర్వాత మరుగుమందు, వశీకరణం, ఈ నాలుగు అంశాలు స్త్రీలలో పురుషులలో ఈ కన్య రాశి కలిగినటువంటి వారి మీద ఏ విధమైనటువంటి ప్రభావాలు చూపెడతాయి, ఎటువంటి నష్టాల వైపున వీరిని నష్టపరిచేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, అలాగే ఈ అంశాల మీద వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ఈ నరదిష్ఠి ప్రభావం అనేది ముఖ్యంగా ఈ కన్య రాశి కలిగినటువంటి వారి మీద ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి ప్రభావం, అంటే ఎటో రెండు మూడు మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నరదిష్ఠి కూడా వీరు ఏదైనా కాస్త బాగున్నారు అంటే అది పరిగెత్తుకుంటూ గడప ముందుకు వచ్చేటటువంటి అంత ఫాస్ట్గా ఉండేటటువంటి ప్రభావం ఈ రాశి కలిగిన వారి మీద ఉంటుంది. వీరికి కుటుంబీకులలోనూ సమాజంలోనూ ఉద్యోగం దగ్గర కానీ వ్యాపారం దగ్గర కానీ ఎక్కడికి పోయినా మీకేంది మీరే బాగున్నారనేటటువంటి దృష్టి ఏర్పడటము. కొంతమంది ఒక్కోసారి మీరు తెలివిగలవారని పొగిడినా అది మీకు ఇంకొక రూపంగా దృష్టిగా ఏర్పడి మీ తెలివితేటలు ఇంకాస్త వికట తెలివితేటలుగా మారి దానివల్ల మళ్ళీ మీరు తీసుకున్న గోతులో మీరే పడే అంతటి ప్రభావం ఈ నరదిష్ఠి ప్రభావం మీ మీద ఉంటుందని. అలాగే మీరు ఏదైనా ఒక మంచి వస్త్రం కట్టుకున్నా, ఏదైనా ఒక మంచి విందు వినోదాలకు వెళ్ళినా, కాస్త మీ మొహంలో చిరునవ్వు కనబడినా, ఏదైనా విలువైన వస్తువు కానీ కారు కానీ ఏదైనా మీరు పెద్దది ప్రాజెక్టు కానీ సాధించినా ఇక మీకు దాని ఎఫెక్ట్ అనేది చేతికి అందినా అది చివరి వరకు నిలబడుతుందో లేదో చెప్పలేనటువంటి దృష్టి ప్రభావం మీ మీద ఏర్పడవచ్చు. ఒకవేళ దాని కష్టార్జితం మీద వచ్చింది ఏదోలాగా చేజారిపోయేంతటువంటి దృష్టి ఏర్పడవచ్చు. కాబట్టి మీ మీద ఉన్నటువంటి దృష్టి అనేది మీరు పిలవకుండానే మిమ్మల్ని పలకరించేటటువంటి అంత ప్రభావం అయింది. కనుక మీరు ఈ నరదిష్ఠి ప్రభావం అనేది మీ మీద చాలా వేగంగా పడుతుంది. దాని వలన కొన్ని కొన్ని ముఖ్యమైన అవకాశాలు కూడా వేగంగా చేజారిపోతారు. ఈ దృష్టి ప్రభావం వల్ల ఏ రోజు బాగుంటారో ఏ రోజు సతికిలు పడతారో కూడా తెలియని ప్రభావం అనేది మీ మీద అధికంగా ఉంటుంది. కాబట్టి స్త్రీలలో కానీ పురుషులలో కానీ మనకి ఒక వంద శాతంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ దీని ప్రభావం అనేది మీ రాశి కలిగిన వారి మీద ఉంటుంది. కనుక దాని వలన మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే, మనం ఏదన్నా ఒకటి సాధించబోతున్నా అది ముందే తెలియపరచుకోకూడదు. మనం ఏదన్నా స్థితిగతులు, కుటుంబ పరిస్థితులు, ఏదన్నా మనం ఒక అనుభూతి చెందినవి గొప్పవి ఏదైనా బలమైన సాధించినా అది పబ్లిక్ అర్థం కాకూడదు. వాళ్ళ ముందు ఉన్నా లేనట్టుగానే తర్వాత మనం చేసే ప్రతి పని నాలుగు గోడల మధ్య కాస్త నలుగురు కంటపడకోకుండా తలదాచుకొని జీవించేలాగా, పబ్లిక్లో దృష్టి పడేలా కాకుండా కాస్త వీలైనంత వరకు కొంచెం జాగ్రత్తగా మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాపుకొని బ్రతికే ప్రయత్నం మీరు చేసుకోగలిగితేనే ఈ దృష్టి ప్రభావాన్ని వీలైనంత వరకు మీరు దూరం చేసుకున్నవారు అవుతారు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అలాగే చేతబడి ప్రయోగ ప్రభావం అనేది కూడా వీరి మీద చాలా భయంకరమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది. స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ చేతబడి ప్రభావం అనేది వీరికి ఎక్కువ స్థితి వల్ల, అంటే ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది ఈ ప్రభావం వల్ల. అంటే మీకు అనిపించవచ్చు ఈ చేతబడి ప్రభావం అనేది ఏ ఏ అంశాల మీద నష్టం చేకూరుతుంది అంటే, ఒక్కొక్క రాశి కలిగిన వారు ఒక్కొక్క జాతకులకి ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం చెడిపోవాలి, ఆ మనిషికి నష్టం జరగాలి, ఆ మనిషికి మరణించాలి అని చేసే చెడు ప్రభావం ఏమవుతుందంటే ఆ ఒక్క అంశం మీదే పడుతుంది. కానీ ఈ రాశి కలిగిన వారికి ఏంటంటే వారి కుటుంబంలో అనారోగ్య పరిస్థితులు ఏర్పడాలని చేసే ఒక ప్రభావం చేసినా అది నాలుగు వైపులు పడేటటువంటి స్థితిగతి వీరి మీద ఉంటుంది. ఎలాగంటే ఇటు ఆర్థికంగా పడుతుంది, తర్వాత ఆరోగ్యపరంగా పడుతుంది, చేసే పనులు ఎందు కానీ, కుటుంబంలో మనశ్శాంతి కానీ, ఇంట్లో బంధుమిత్రులతో కానీ, ఇలా ఒకవైపు చేసిన ప్రయోగమైనా అది మీ మీద నాలుగు వైపులో మీకు చెడు ఎఫెక్ట్ చూపించే పరిస్థితులు అధికంగా ఉంటాయి. అలాగే మీకు ఈ చేతబడి ప్రయోగం ఎందు కూడా కాస్త శత్రు ప్రభావము, అది ఏరంటే ఏదైనా అంతర్గతంగా వ్యక్తిగతమైన వ్యవహారాల నుంచి వచ్చినటువంటి శత్రు ప్రభావం నుంచే జరిగే ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. అది మీరు ఎక్కడైనా తెలిసి తెలియక చేసినటువంటి పొరపాటు వలన ఏర్పడిన శత్రుత్వం కావచ్చు, మీ బంధువుల్లోనూ మిత్రుల్లోనూ రక్త స్నేహితు రక్త బంధువుల్లోనూ ఏదైతే మీ యొక్క ఎదుగుదల కానీ మీ కుటుంబ పరిస్థితులు కానీ ఓరవలేక మీ జీవితాన్ని మీ లైఫ్ని ఏదో ఒక విధంగా ఎదురు దెబ్బతీయాలనుకున్న వారు మీకు వెనక నుండి వెన్నుపోటు పొడిచేటటువంటి ప్రక్రియ ఎంచుకున్నప్పుడే ఈ ప్రయోగం చేస్తారు. అలా మీ మీద దృష్టి కలిగినటువంటి వారు చేసే ఈ ప్రభావం అనేది అతి తొందరగా మీ మీద ప్రయోగ ప్రభావం చూపిస్తుంది. కొంతమంది మీద చేసినప్పుడు అంత పెద్ద ఎఫెక్ట్ వాళ్ళు చూపించదు. వాళ్ళు తొందరగా కోలుకోవడానికి, తొందరగా రికవరీ అవ్వడానికి, ఆ సమస్య నుంచి బయటపడడానికి వాళ్ళకి అనేకమైన దారులు దొరుకుతాయి. కానీ మీకు అంత ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉండవు. కాబట్టి వీలైనంత వరకు శత్రు శత్రువులకి దూరంగా, ఏదైనా మన కుటుంబంలో అనుమానం కలిగినటువంటి సంఘటనలు పరిస్థితులు జరుగుతున్నాయంటే ముందుగా తెలుసుకోవాలి దేనివల్ల జరుగుతున్నాయి, ఎందుకు అనేది. అలాగే కొంతమంది ఏమిటంటే ఎదుటి వారికి ఏదైనా సమస్య అనగానే అది నా సమస్యని మెడక తగిలించుకుని పోయి ముందు నిలబడుతుంటారు. ఉన్న చెడు ప్రభావాలు సరిపోక మళ్ళీ వేరే తెచ్చి పెట్టుకోకూడదు. కాబట్టి అటువంటి విషయాలకు దూరంగా ఉండటము, ఏదైనా మనం ఒక పని చేస్తున్నప్పుడు అందులో మనకి ఎక్కడ ఏదైనా ఒక వ్యక్తి ఎదురవుతున్నారా ఏమిటి అనేది గమనించి తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అదే మాదిరిగా ఈ మరుగుమందు, ఈ వశీకరణ, ఈ ప్రభావాలు కూడా ఈ కన్యారాశి కలిగిన వారిని పైన నేను చెప్పిన ఈ రెండు ప్రభావాల కన్నా ఈ రెండు ప్రభావాలు ఇంకా ఎక్కువ అధిక శాతం చూపిస్తుంది దీని పవరు. ఇదైతే నూటికి నూరు శాతం అనేది వీటి వలన ఎక్కువగా వీరు గురయ్యే పరిస్థితులు అధికంగా ఉన్నాయి. ఏదైతే ఈ మరుగుమందు వశీకరణ ప్రభావం ఉంటుందో వీటి ప్రభావం జరిగినప్పుడు వీళ్ళ మీద కొంతమంది అలా ప్రభావంలో పడినా ఇలా తేరుకొని బయటపడే పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కరికి ఏదైనా జరిగినా ఎందుకు ఇలా అవుతున్నాం ఏమిటి అని వారిని వారిని ప్రశ్నించుకొని తెలుసుకొని అది కరెక్ట్ కాదని మళ్ళీ వాళ్ళు సరి చేసుకునే అవకాశం దొరుకుతుంది. కొన్ని రాసులు కలిగిన వారి మీద చేసినా అంత ఎఫెక్ట్ చూపించదు, కానీ ఈ రాశి కలిగిన వారి మీద మాత్రము ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది. వారు ఏదైనా మనిషికి అలవాటు పడితే ఇక అందులోంచి కోలుకోవటం కష్టము. ఏదైనా మందుకు కానీ మద్యపానానికి కానీ చెడు అలవాట్లకు కానీ అలవాటు పడ్డా దాన్ని విడిచిపెట్టడం కష్టము. కొంతమంది వివాహేతరమైన అక్రమ సంబంధాల వలన వారు వారి నుంచి దూరం అవ్వాలి, మా దగ్గర అవ్వాలని చేసేటటువంటి ప్రభావాలు కొన్ని. మరికొందరు ప్రేమికుల మధ్య ఎక్కడ విడిపోతారో అనేటి చేసే ప్రభావాలు కొంతమంది. ఒక్కొక్కరు మంచిగా మాట్లాడినంత మాత్రాన ఆ వ్యక్తిని నాకు వశం చేసుకోవాలి, ఎలాగైనా నేను చెప్పినట్టుగా వినాలని చేసేటటువంటి వశీకరణ పూజలు కొన్ని. ఇలా ఒక కోడల మీద కానీ, ఒక అల్లుడి మీద కానీ, బంధువుల్లో కానీ, తర్వాత భార్యాభర్తల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ అక్రమ సంబంధాలలో కూడా ఏర్పడేటటువంటి పరిస్థితుల వలన కానీ ఈ మరుగుమందులు వశీకరణ ప్రభావాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఆ ప్రభావాలు మీ మీద పడినప్పుడు మీకు ఏంటంటే జ్ఞాపశక్తి నశిస్తుంది. మనుషులంతా కూడా ఏదో ఒక కోల్పోయినట్టుగా, అంతా ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేయాలో తెలియక మగతగా ఉండటము, అంత మనుషులంతా కూడా ఏదో తెలివి ఇంత ముందుకున్నంతటువంటి మేధస్సు తగ్గిపోవటము, పదే పదే వాళ్ళ గురించి ఆలోచించటము, కుటుంబ పరిస్థితులు వదిలేయటము, ఎప్పుడు కూడా పడుకున్నా లేచినా కానీ మనిషికంత ఏదో ఒక మత్తుగా మైకంగా తయారయ్యి ఎప్పుడెప్పుడు ఆ చేసినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోదామా అనేటటువంటి స్థితులు తయారవుతుంది. కాబట్టి వాటిలో మీరు ఏదన్నా ప్రమాదంలో పడకుండా ఉండే సందర్భాలు ఏమైనా ఉన్నాయంటే అలాంటి ఏదైనా వివాహేతర సంబంధాల కాడ కానీ, కొంతమంది అత్త మామ అల్లుళ్ళ దగ్గర కానీ, తర్వాత కోడళ్ళ దగ్గరలో కానీ, అదేవిధంగా భార్యాభర్తల మధ్య కానీ, అంటే కొంతమంది వారు ఏదో చేజారిపోతున్నారంటే భర్త మార్గంలో ఉండాలని చేసే వాటిలో కానీ కొంచెం మీరు పాటించాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఎవరైనా మనకు బయటికి తీసుకెళ్ళినప్పుడు మనకేదన్నా వారు కొనించి ఏదన్నా కొని ఇచ్చినప్పుడు అవి తినకూడదు. అదే మాదిరిగా ఏదైనా క్యారేజీలు పెట్టించినా తినకూడదు. తర్వాత ఏదైనా వివాహ వ్యక్తిగత సంబంధించినటువంటి అక్రమ సంబంధాలలో ఎవరేదన్నా వండడం పెట్టడం చేసినా కూడా వాటిని తినకుండా ఉండటం. అలాగే మనకి ఏదైనా సరే వాళ్ళు తలక రాసినా కానీ, ఏదైనా గిఫ్ట్ ఇచ్చి వాడుకోమని ఇచ్చినా కానీ వాటిని వీలైనంత వరకు దూరంగా ఉండాలి. మన ఫోటోలు కానీ, పేర్లు కానీ, తర్వాత మన వివరాలు కానీ, వస్త్రాలు కానీ ఏవి కూడా వాళ్ళ దగ్గర లేకుండా చూసుకోవడం మంచిది. ఇది ఈ ప్రయత్నం మీరు చేసుకోగలిగితే కొంతవరకు అవతల వారికి అవకాశం ఇవ్వకపోతే మనం ఆ సమస్యలు పడే పరిస్థితులు ఉండవు. అది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అదేవిధంగా మీ వ్యక్తిగత జీవిత విషయాలలో ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు ఏముందు లేనటువంటి వదిలేయకోకుండా అసలు అది కరెక్టేనా కాదనేది కొంత మీరు నిర్ధారణ చేసుకుంటే మీకు ముందస్తు సమస్యల్లో దేనివల్ల వస్తుందని తెలుస్తుంది. దానివల్ల మీకు కూడా క్లారిటీ అర్థమవుతుంది. ఈ తరహా ఏదైనా సమస్యలతో మీరు బాధపడుతూ దాంట్లోంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.